హలో ఫ్రెండ్స్, నేను శరణ్యాని. సంసారం ఒక సాగరం 24వ భాగం చదువుకుందాము. రాసిన వారు మీనాముక్తేశ్వర్ గారు. ఇక కథలోకి వెళ్ళిపోదాం. నిన్నటిదాకా ఇంటి కోసం ఎంతో తపన పడిపోయి కష్టపడిపోయింది వేర్లంకమ్మ. ఈరోజు నిజమైన విశ్రాంతి తీసుకుంటుంది. శివయ్య దంపతులతో సీతమ్మ కూడా వెళ్ళిపోయింది. ఆ ఇంటి దీపం చూడకూడదు, తర్వాత రండి అని చెప్పారు అక్కడ పెద్దలు. వెళ్తూ వెళ్తూ కూతురు వైపు చూసింది ఏడుస్తూ సీతమ్మ. జగపతి సీతమ్మ దగ్గరకు వచ్చి ధైర్యం చెప్పాడు. అక్క, నేను చూసుకుంటాను జాహ్నవిని. అమ్మ చనిపోవడంతో భయపడిపోయినట్టుంది. బల్లికి కప్పకు కూడా భయపడే జాహ్నవి ఇంత జరిగితే భయపడుతుంది కదా, మీరు అర్థం చేసుకోండి అక్క అంటూ తల్లిపోయిన దుఃఖంతో కళ్ళు తడారకుండానే సీతమ్మ మనసుని శాంతపరుస్తున్న జగపతి వైపు చూసి శివయ్య దంపతులు జాహ్నవికి సరైన వాడు భర్తగా దొరికాడు, ఇంకా ఏ బాధ ఉండదు అని జగపతిని చూసి మెచ్చుకున్నారు శివయ్య. జాగ్రత్త బాబు, కష్టంలో ఇక్కడ ఉందామంటే మేము ఉండకూడదు అంటున్నారు, అందుకని వెళ్తున్నామంటూ బాధపడిపోయింది సీతమ్మ. పెద్ద మావయ్య గారు జాగ్రత్తగా చూసుకోండి అక్కను అని చెప్పాడు జగపతి. అక్కడే ఉంది జాహ్నవి. అస్సలు ఎవరి వైపు చూడడం లేదు. తన భర్త తన దగ్గరకు రావడం లేదని బాధపడిపోతూ ఉంది మనసులో. నేనెవరికి ఇష్టం లేదు, నా దగ్గరకు రావడం లేదు, ఎప్పుడో విన్నాను ఆయన మాట, కానీ నా దగ్గరకు రాలేదు, అసలు నేనేం చేశాను, తను కూడా నేను చచ్చిపోవాలనుకుంటున్నాడు అని అయోమయ పరిస్థితిలో ఉన్న ఆలోచనలతో బాధపడుతూ ఉంది జాహ్నవి. అంజమ్మ భర్త వైపు చూస్తూ ఉంది క్షమాపణగా. శేషగిరి అస్సలు తమ్ముడు వైపు తప్పితే ఎవరి వైపు చూడడం లేదు. సర్వం కోల్పోయిన వాడి మనసులా అయిపోయింది శేషగిరి మనసు. వరలక్ష్మికి టెలిగ్రామ్ పంపించారు పక్కన వాళ్ళు. అన్ని కార్యక్రమాలు అయ్యాయి, ఎక్కడి వారు అక్కడ వెళ్ళిపోయారు. కదలలేని పరిస్థితుల్లో ఉంది అంజమ్మ. పిచ్చి చూపులు చూస్తూ ఉంది జాహ్నవి. మంచినీళ్ళు కూడా తాగకుండా శేషగిరి వరండాలో అలాగే పడుకుని ఉండిపోయాడు తల్లి ఫోటో దగ్గర. జగపతి మనసు దిట్టు చేసుకున్నాడు. అన్నయ్యకు 2 దెబ్బలు తగిలాయి. వదిన మనసు పాపం బాధపడింది. జాహ్నవికి వివరం తెలియదు ఇటువంటి పరిస్థితుల్లో. వరలక్ష్మి అక్కయితే బాధ్యతతో ఉండాలిరా అని చెబుతారు. అక్క మాటలు ఒక్కసారి గుర్తుకు వచ్చాయి. వాళ్ళ నాన్నగారు చనిపోయినప్పుడు చిన్నదిగా ఉన్న అక్క తనను అన్నయ్యను ఎంతగా ఊరడించి అన్నం తినిపించింది. అమ్మను కంటికి రెప్పలా చూసుకుంది. మా అక్క ఒక దేవత, ఆ దేవత వస్తే బాగుండు, కష్టాలు పోతాయని లోపలికి వెళ్ళి వెక్కి వెక్కి ఏడుస్తూ ఉన్నాడు జగపతి. అక్క, ఈ పరిస్థితులు నాకు భయం కల్పిస్తున్నాయి, నువ్వు రావా తొందరగా అంటూ ఏడుస్తున్నాడు.
నువ్వు రావా తొందరగా అంటూ ఏడుస్తున్నాడు మనసులో. జాహ్నవి చూసింది. ఏమైంది, మీకు కూడా పాము కరిచిందా అంటూ భయంగా అడిగింది. జాహ్నవి, పాము ఏమిటి అన్నాడు జగపతి. పాము వచ్చిందిగా, అత్తయ్య చచ్చిపోయింది, అక్క కూడా పడిపోయింది, ఏడ్చింది, నేను కూడా చచ్చిపోయేదాన్నే, అందరూ చచ్చిపోతారని మాట్లాడుతూ పిచ్చి చూపులు చూస్తున్నా జాహ్నవి వైపు అలాగే ఆశ్చర్యంగా చూశాడు జగపతి. జాహ్నవి అంటూ దగ్గరకు తీసుకోబోతే, ఎందుకేనా నేనున్నది, నన్ను చంపేస్తావా అంటూ చాలా భయంగా చూస్తూ అడుగుతున్న జాహ్నవి ప్రశ్నకు అర్థం కాని అయోమయంగా అయిపోయి అలాగే చూస్తున్నాడు. ఏమైందమ్మా అంటూ దగ్గరకు తీసుకోబోయాడు. నాకు భయం వేస్తుంది, మీ ఒడిలో అయితే పడుకుంటాను, ఇలా నన్ను దగ్గరకు తీసుకుంటే రాను, నేను చచ్చిపోతానంటూ ఏడుస్తూ ఉంది జాహ్నవి. ఏమైంది అన్నట్టు ఆలోచిస్తూ ఉన్నాడు జగపతి. మరదల మాటలు బయట నుండి వింటున్న శేషగిరి తల చేతితో కొట్టుకున్నాడు బాధగా. క్షమించు తల్లి అని మనసులో బాధపడుతూ ఉన్నాడు. ఎటువంటి పరిస్థితుల్లో సీతమ్మక్కున్నా బాగుండేది అని భయపడ్డాడు మొదటిసారిగా జగపతి. పిచ్చి చూపులు చూస్తూ ఉంది జాహ్నవి. మునుపెప్పుడు ఇలా ఎప్పుడూ లేదు. మొదటిసారిగా ఆమెను తాకినప్పుడు కూడా ఇలా భయపడలేదు. ఏమీ లేదు జాను, అమ్మ దేవుడి దగ్గరికి వెళ్ళింది, భయపడకు జాను అన్నాడు జగపతి. అత్తయ్య ఇక రారా అంటూ ఏడుస్తూ ఉంది జాహ్నవి. జాహ్నవిని జాగ్రత్తగా పట్టుకుని బయటకు తీసుకువచ్చాడు జగపతి. అత్తగారి ఫోటోకి దండ వేసి ఉంది. పెద్దగా ఏడ్చేసింది జాహ్నవి. బాధపడకమ్మా అంటూ దగ్గరకు రాబోయాడు శేషగిరి. నన్నేమీ చెయ్యొద్దు, నన్ను చంపొద్దు, కావాలంటే నేనే చచ్చిపోతానంటూ భయంగా వెనక్కి వెనక్కి జరిగి కింద పడిపోయింది జాహ్నవి. అయ్యో అని మనసులో బాధపడిపోయాడు శేషగిరి. తమ్ముడు ఏమనుకుంటాడో, జాను ఇలా మాట్లాడుతుందని బాధపడ్డాడు శేషగిరి. అంజమ్మ చెంగు ముఖాన వేసుకుని వెక్కి వెక్కి ఏడుస్తూ ఉంది జరిగినవన్నీ గమనిస్తూ. జగపతి జాహ్నవిని పైకి లేపాడు. ఆ బుడ్డి దీపంలో ఏమీ కనిపించడం లేదు సరిగ్గా. జాహ్నవి ముఖం మీద రెండు పక్కల 5,000 గుర్తులు స్పష్టంగా ఎర్రగా పడ్డాయి. జాహ్నవిని అక్కడ కూర్చో అని కూర్చోపెట్టి ఏదైనా చేసి పెడదాం అందరికీ, ఎవరూ ఏమీ చేయలేని పరిస్థితిలో ఉన్నారని వంటింటి వైపు నడిచాడు జగపతి. ఇంతలో పక్కింటి వాళ్ళు వంట చేసుకుని తీసుకువచ్చారు. అందరూ తినండి అని భోజనాలు పెట్టారు. శేషగిరి నాకు ఆకలి లేదు అన్నాడు. తినండి అని అన్న అంజమ్మను కోపంగా చూశాడు. మరెప్పుడు నాతో మాట్లాడవద్దన్నట్టుగా తల కొట్టుకుని ఏడుస్తూ ఉంది అంజమ్మ. జగపతి జాహ్నవికి చాలా జాగ్రత్తగా అన్నం తినిపించాడు.
అంజమ్మకు అన్నంలో మజ్జిగ వేసి పిసికి రసం తీసిచ్చాడు జగపతి. అది తీసుకుంటూ జగపతి వైపు చూసి ఏడ్చేసింది అంజమ్మ. నన్ను క్షమించు అని మనసులో అనుకుంటూ దండం పెట్టింది. జగపతికి అప్పుడు అనుమానం వచ్చింది. ఏదో జరిగింది, ఏమిటనేది తెలియడం లేదు. అన్నయ్య కూడా చాలా కోపంగా ఉన్నారు. ఏం జరిగి ఉంటుంది అనుకున్నాడు జగపతి. అమ్మా అమ్మా అంటూ ఏడుస్తూ ఉంది జాహ్నవి. ఏమిటి జాను అంటూ దగ్గరకు వెళ్ళాడు జగపతి. చిన్న వయసు, అత్తగారు పోయేసరికి భయపడిపోయింది. అది కాక మీ వదినకి ఇలా జరిగేసరికి రెండు విషయాలు కలవరపెట్టినట్టున్నాయి అన్నారు భోజనం తెచ్చిన వాళ్ళు. ఏటిలో పడవలో వెళ్తున్నారు శివయ్య దంపతులు, సీతమ్మ. శివయ్య మాట్లాడుతూ, నాకెందుకో వీర్లంకమ్మ గారిది సహజ మరణం అనిపించడం లేదు, ఏదో జరిగింది అనిపిస్తుంది. మీరు గమనించారా, జాను ముఖంపై ఎవరో కొట్టినట్టు చేతివేల గుర్తులున్నాయి. జరిగిన సందర్భం అటువంటిది కాబట్టి నేను మెదలకుండా ఉండవలసి వచ్చింది. లేకుంటే అసలు ఏం జరిగిందని గట్టిగా అడిగేవాడిని. ఆ ఇంటి పెద్ద కోడలికి అలా జరగడం, చిన్న కోడలు శరీరం పైన దెబ్బలు, వాళ్ళ అత్తగారు చనిపోవడం, ఆ సమయానికి జగపతి ఊర్లో లేకపోవడం. ఇక జగపతి అన్నగారు శేషగిరి అంతను మంచివాళ్ళలాగానే ఉన్నాడు. ఏం జరిగిందో అర్థం కావడం లేదు, ఏదో జరిగిందని మాత్రం తెలుస్తుందన్నారు శివయ్య. అలా అంటున్నారు, నిజంగా అలా ఏమైనా జరిగిందా? నేను గమనించనే లేదంటూ ఏడుస్తూ ఏడుస్తూ వాళ్ళ బావగారు చాలా మంచివారు అని చెప్తుంది జాహ్నవి అన్నది సీతమ్మ. జానుకేం తెలుసమ్మా, తెల్లనివన్నీ పాలు నల్లనివన్నీ నీళ్లు అనుకుంటుంది. జాహ్నవి అన్నంత మాత్రాన మనం నమ్మాల్సిన అవసరం అయితే లేదు. లేకుంటే బయట వారి ద్వారా ఏదైనా జరిగి ఉండొచ్చు. జానులో ఎప్పుడూ చూడని బెదురు కనిపించింది నాకు. నన్ను చూసినా కూడా ఆమె భయపడడం నేను గమనించాను. అందుకే నేను వెనక్కున్నాను అంటున్న శివయ్య మాట విని, ఏరు మధ్యలోకి వచ్చాక చెబుతున్నావా నిజాలు? అక్కడ చెప్పలేదు ఎందుకు? అందరం అక్కడే ఉండేవాళ్ళం కదా, వేరొకరింట్లో అయినా. పిల్ల ఆపదలో ఉన్నప్పుడు ఇలా రావడం సరైన పద్ధతి కాదు, వెనక్కి వెళ్దామన్నది గౌరమ్మ. అక్కడి నుండి బయలుదేరి వచ్చాక వెనక్కి తిరిగి మళ్ళీ వెళ్ళకూడదు, వారికి మరింత కష్టాలు వస్తాయన్నారు శివయ్య. అన్నీ వింటున్న సీతమ్మ తల కొట్టుకుని ఏడుస్తూ ఉంది. నా జీవితం ఎలా ఉన్నా పర్వాలేదు, కానీ నా బిడ్డల జీవితాలు బాగుండాలంటూ ఏడుస్తూ ఉంది. శివుడు గరాలంని గొంతులో దాచినట్టు నిజాన్ని అక్కడ దాచి ఇక్కడ మాట్లాడుతున్నాడు పెద్ద మనిషి అంటూ భర్త వైపు చూసి మూత తిప్పుకుంది గౌరమ్మ. ఏదైనా జరిగేది జరగక మానదు, అనుకున్నామని ఆగిపోదంతా శివయ్య మహిమ అన్నారు భావగర్భితంగా నవ్వుతూ శివయ్య. సంసారం ఒక సాగరం లాంటిది, ఈదడం మనకు సామాన్యమైన విషయమా? అటువంటిది మహాదేవుడు ప్రతి ఒక్కొక్కరి జీవితాన్ని సరిచూసేది ఆయనే కదా.
అన్నారు శివయ్య. ఊరికే శివయ్యని గుర్తు చేయకు నువ్వు సీతమ్మ. 24 గంటలు దేవుణ్ణి కొలుస్తుంది, దానికి సుఖం ఏడుంది? ముక్కు పచ్చలా రాని పిల్ల ఇంత బాధపడుతుంటే ఏం చేస్తున్నాడు నీ శివయ్య, ఎక్కడున్నాడయ్యా అంటూ ఎప్పుడూ లేనిది దేవుడి మీద కోపంగా మాట్లాడుతుంది గౌరమ్మ. మనిషి నైజమే అంతా. ఇప్పుడే పడవగాని మునిగిపోతూ ఉంటే దేవుడా కాపాడు దేవుడా అంటావు నువ్వే. కష్టంలో కాపాడాలి, అన్ని సుఖాలు కావాలి అనుకుంటే ఎట్లా? అంతటి మహాదేవుడికే తప్పలేదు గరాలాన్ని భయంకరమైన బాధతో గొంతులో నిలుపుకున్నాడు. ఆ తల్లి గౌరమ్మకు అన్నీ తెలుసు. అందుకే అంతకు మించి కిందకు దిగకూడని ఆ శివయ్యకు చెయ్యి అడ్డం పెట్టింది. ఇప్పుడు ఈ గౌరమ్మకు కూతురులాగా అనుకున్న జాహ్నవి బాధను చూడలేక దేవతలనే తిట్టుకుంటుందంటూ ఎంతో అర్థవంతంగా నవ్వారు శివయ్య. చిమ్మ చీకట్లో పడవ వెళ్తుంది. ఆకాశంలోని చందమామ వెలుగులు పడి శివయ్య గారి ముఖము నీలం రంగులో మెరిసింది. తల మీద ఒక ముడి వేసుకుని ఆకాశం వైపు అలాగే చూస్తున్న శివయ్య గారిని చూసి అనుకోకుండా దండం పెట్టింది సీతమ్మ. ఏమిటి మీ బావకు దండం పెడుతున్నావు అన్నది నవ్వుతూ గౌరమ్మ. నాకెందుకో బావగారు శివుడిలా కనిపించారు కాసేపు అని మళ్ళీ దండం పెట్టుకుని కన్నీళ్ళు పెట్టుకుంది సీతమ్మ. అంటూ లలాయి పాటల్లా జీవిత అర్థాల్లా పాడుకుంటూ వెళ్తున్నారు. గట్ల వెంట పొలం పనులు పూర్తి చేసుకుని ఇళ్లకు వెళ్తూ నాకు భయం వేస్తుంది, ఇక్కడి నుండి పారిపోదాం వెళ్ళిపోదాం అంటూ పెద్ద పెద్దగా ఏడుస్తూ ఉంది జాహ్నవి. ఏం జరిగింది జాహ్నవి అన్నాడు జగపతి. నాకు భయం వేస్తుంది, నేను ఇక్కడ ఉండలేను, వెళ్ళిపోతామని మళ్ళీ అన్నది జాహ్నవి. మీ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్దామా అన్నాడు జగపతి. లేదు, ఎవ్వరూ వద్దు, దూరంగా వెళ్ళిపోదాం, అప్పుడు మనల్ని ఎవ్వరూ చంపరు, పాము రాదు అంటూ భయంగా ఏడుస్తూ చెప్పింది జాహ్నవి. భార్య పరిస్థితి అలా ఎందుకుందో అర్థం కాని జగపతి తల పట్టుకుని కూర్చున్నాడు. పక్కన పడుకుంటే ఊరుకోవడం లేదు జాహ్నవి. అలా అని దూరం వెళ్ళినా ఊరుకోవడం లేదు. ఆమెను మంచం మీద పడుకోబెట్టి తను అక్కడే కింద కూర్చున్నాడు. జాహ్నవికి చేతితో జో కొడుతూ మధ్య మధ్యలో ఉలిక్కి పడిపోతుంది. ఏమైందనుకుంటానే తెల్లారిపోయింది. నిద్రపోలేదు జగపతి అసలు. జాహ్నవి స్నానం చేసిరా అని చెప్పాడు జగపతి. మీరిక్కడే ఉండండి, నేను స్నానం చేస్తాను, లేకుంటే చేయను అన్నది జాను. అలా మాట్లాడుతున్న జాను వైపు చూసిన జగపతికి సూర్యుడి వెలుగులో ఆమె ముఖం మీద ఎర్రగా కందిన 5000 గుర్తులు రెండు చెంపల మీద అలాగే ఉన్నాయి. అంతేకాక ఆమె మెడ భాగంలో పక్కన గోలు గుర్తులు కూడా ఉన్నాయి. ఏం జరిగింది జాను అంటూ ఆ గోలు గుర్తులపై చేయి వేసి చూశాడు జగపతి. అంతే, ఒక్కసారిగా వెక్కి వెక్కి ఏడుస్తూ ఉంది జాహ్నవి.
జాహ్నవి, ఏం జరిగింది చెప్పు అన్నాడు జగపతి. జాహ్నవి తల్ల మీద చెయ్యి వేసి నిమురుతూ. పాము వచ్చింది, నాకు భయం వేసిందంటూ జగపతి కళ్ళల్లోకి ఒకలా చూసింది జాను. ఏమిటేదో దిగ్భ్రాంతిలో ఉన్నట్టుగా ఉంది జాహ్నవి ముఖం, సహజతత్వంగా లేదు అని అప్పుడు గమనించాడు జగపతి. స్నానం చేసి వచ్చి అలాగే కూర్చుంది మౌనంగా జాను. జగపతి ఆచార్య గారికి కబురు పెట్టాడు. ఆచార్య గారు నాడి వైద్యం కూడా తెలిసినవారు. జాహ్నవి వైపు చేయి పట్టుకుని ఆమె వైపు చూస్తుంటే జాహ్నవి భయం భయంగా చేయి లాగేసుకుని జగపతిని పట్టుకుంది వెళ్ళి. ఏమైంది? బాగా భయపడిపోయింది. దేనివల్ల? దిగ్భ్రాంతి మనసులో నిలబడిపోయింది ఎందుచేతనో. పైగా భయపడుతుంది. అనుకోకుండా మీ అమ్మగారు చనిపోవడం చూసి ఉంటుంది, అందువల్ల ఆమె అలా ఉండి ఉండవచ్చు అన్నాడు ఆచారి. మళ్ళీ మూడాలన్నీ ఉన్నాయి. 5వ రోజే దిన కార్యక్రమాలు జరిపించుకోండి అన్నీ నిర్ణయించారు పెద్దలు. అప్పట్లో మూఢనమ్మకాలు నమ్మకాలు చాలా ఎక్కువగా ఉండేవి రోజుల్లో. ఇంట్లో పనులన్నీ కూడా శేషగిరి జగపతి చేస్తూ ఉన్నారు. ఇంతలో సుబ్బలక్ష్మి వంట చేసుకుని క్యారియర్ తెచ్చింది. ఆ సమయంలో శేషగిరి ఇంట్లో లేడు. అంజమ్మ కోపంతో, నీ సావాసంతో నా జీవితాన్ని పోగొట్టుకున్నాను. 3 రోజులు గడిచినా నా భర్త నా ముఖం వైపు కూడా చూడలేదు. నేను చేసిన పాపాలు మామూలు కాదు, అందుకు అనుభవించాలి తప్పదు అనుకుంది అంజమ్మ. జగపతి జాహ్నవి లోపలున్నారు. క్యారేజ్ మర్యాదగా తీసుకో, వెళ్ళిపో, వద్దు అని చెప్పింది అంజమ్మ కోపంగా. ఏమైంది? ఆపదలో ఉన్నప్పుడు ఒకరికి ఒకరు సహాయం చేసుకుంటే తప్పేముంది? పోయినోళ్ళు పోతూ ఉంటారు, ఉన్నవాళ్ళు పస్తులు ఉంటారా ఏమిటి అక్క అన్నది సుబ్బలక్ష్మి. అక్క అక్క అంటూ అడ్డమైన గడ్డిస్తూ నా బుద్ధిని గోదావరిలో కలిపేశావు. ఇప్పుడు నా బతుకు ఇలా అయ్యింది. జీవితంలో పిల్లలు కలిగే యోగ్యత పోగొట్టుకున్నానని చెప్తూ ఏడుస్తుంది అంజమ్మ. అది పెద్ద విషయమా ఏంటక్క? నాకు పిల్లలు లేరు, మొగుడుతో అచ్చట ముచ్చట ఏమీ లేదు, అందుకని ఏడుస్తూ కూర్చున్నానా? ఎందుకని ఎలాగోలా బతికేయాలి కదా అన్నది సుబ్బలక్ష్మి. దయచేసి నువ్వు వెళ్ళిపో, నీకు దండం పెడతాను. నా భర్త వస్తే నిన్ను నన్ను కూడా చంపేస్తాడంటూ వణికిపోయింది అంజమ్మ. ఇటువంటప్పుడు అందరినీ కలుపుకోవాలి అనుకుంటున్న సుబ్బలక్ష్మి లోపల నుండి వస్తున్న జగపతిని చూసి, జగ్గుబావ భోజనం తెచ్చాను, భోజనానికంటూ ముట్టేముంది అంటూ నక్క వినయాలు చూపించింది. జాహ్నవి భయంగా జగ్గు చేయి పట్టుకోవడం చూసి, ఏమైంది, వాళ్ళ అత్త పోయిందని అన్ని భయపడిపోయిందా అంటూ అడిగింది సుబ్బలక్ష్మి. అయినా వచ్చిన కొత్తలోనే అత్తను పొట్టను పెట్టుకుందని ఊర్లో అందరూ చెప్పుకుంటున్నారు అన్నది సుబ్బలక్ష్మి. అలాంటి మాటలు నువ్వేమీ అనాల్సిన అవసరమే లేదు, మేము వినక్కర్లేదు అన్నది అంజమ్మ కోపంగా. ఎంతలో శేషగిరి వరలక్ష్మితో వస్తున్నాడు. అక్క అంటూ కళ్ళనీళ్ళు పెట్టుకున్నాడు జగపతి.
శేషగిరి కళ్ళల్లో నిప్పులు కురుస్తుంటే భయంతో క్యారేజ్ తీసుకుని పరిగెత్తింది సుబ్బలక్ష్మి. సిగ్గు శరం లేదు ఎదవ జన్మ, ఏడు చేసినది ఈదికి పెద్దయిందంట, అట్లా ఉంది ఈ సిగ్గులేని జన్మ అంటూ గంగవ్వ మంగవ్వ ఇద్దరూ తిడుతూ ఉన్నారు క్యారేజ్ తిప్పుకుంటూ ఇంటికొచ్చిన సుబ్బలక్ష్మిని చూస్తూ. సుబ్బలక్ష్మి ఇంటి ముందు గట్టు మీద కూర్చుని, నాకు గిట్టని వీర్లంకమ్మ సచ్చింది, ఈ రెండు కూడా సస్తే పీడా పోతుంది, ఊరికి పట్టిన శని వదులుతాను తిట్టుకుంటూ లోపలికి వెళ్ళింది సుబ్బలక్ష్మి. వరలక్ష్మిని చూసి అల్లాడిపోయాడు జగపతి. ఇలా అయిపోయింది ఏమిట్రా తమ్ముడు అంటూ తల కొట్టుకుని ఏడ్చింది వరలక్ష్మి. ఏంటన్న ఇలా జరిగిందంటూ అన్న తమ్ముల మధ్యన కూర్చుని ఏడుస్తూ ఉంది వరలక్ష్మి. అంజమ్మకు దుఃఖం ఆగలేదు. అందరూ అలాగే ఏడుస్తుంటే భయంతో గజగజ వణికిపోయింది జాహ్నవి లోపల. జరిగిపోయిన విషయాలు చెప్పుకుంటూ తల్లి గురించి ఆమె కష్టం గురించి చెప్పుకుంటూ ఏడుస్తూ ఉన్నారు అన్నదమ్ములు వరలక్ష్మి. అంజమ్మ ఏడుస్తూ ఉంటే దగ్గరకు వెళ్ళి పలకరించింది. వదినా నన్ను క్షమించు, చాలా తప్పులు చేశాను, మీ అన్నను నన్ను క్షమించమని చెప్పు అంటూ ఏడుస్తూ ఉన్న అంజమ్మను చూసి ఆశ్చర్యపోయింది వరలక్ష్మి. జాహ్నవి ఏది అన్నది వరలక్ష్మి. జగపతికి అప్పుడు గుర్తుకు వచ్చి లోనికి వెళ్ళేసరికి పక్కనే ఉన్న బట్టల అలమారలో దుప్పటి కప్పుకుని భయంతో చూస్తుంది జాహ్నవి. జాహ్నవి అంటూ వచ్చేసరికి నన్ను చంపొద్దు, ఎవరు ఎందుకు ఏడుస్తున్నారు, పాము వచ్చిందంటూ అడిగింది అమాయకంగా జాహ్నవి. ఆచార్య గారు మతి భ్రాంతిలో ఉంది అంటూ ఇచ్చిన మాత్ర ఒకటి వేశాడు జగపతి. అందుకే జాహ్నవికి మైకం కమ్మించినట్లయి అలమారలోకి వెళ్ళి దుప్పట్లో మధ్యలో దూరి పడుకుంది. ఇంతలో ఏడుపులు వినిపించేసరికి భయంతో మళ్ళీ బిగుసుకుపోయింది. జాహ్నవి అక్క వచ్చింది రా అంటూ పిలిచాడు జగపతి. నేను రాలేను, నాకు నిద్ర వస్తుంది, ఇక్కడ కూర్చుంటారా అంటూ జగపతి అక్కడే కూర్చోగానే జగపతి ఒడిలో పడుకొని నిద్రపోతూ ఉంది జాను. లోపలికి వెళ్ళిన జగపతి రాలేదు అని వరలక్ష్మి లోపలికి వెళ్ళింది. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి ఎపిసోడ్. రేపు ఇంకొక ఎపిసోడ్తో మేము ముందుకు వస్తాను ఫ్రెండ్స్. బాయ్. మీకు కనుక నా స్టోరీస్ నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.